హలో అండి, welcome back to our channel. నేను శృతినే పెళ్లి చేసుకుంటాను అన్నయ్య అంటూ బాలుకి చెప్పిన రవి గుండె గుడి గంటలు రేపటి ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక శృతి అయితే వెళ్ళి వాళ్ళ మమ్మీ డాడీతో చెప్తూ ఉంటుంది, నా పెళ్ళి డిసైడ్ చేయడానికి మీరెవరు మమ్మీ అని చెప్పేసి అనేసరికి, ఏంటి మేము కనకుండానే మేము పెంచకుండా నువ్వు ఎంత పెద్దనివి అయిపోయావా, నీ పెళ్లి గురించి మేము డెసిషన్ తీసుకోకూడదా అని చెప్పేసి అంటూ ఉంటుంది వాళ్ళ అమ్మ. ఇక శృతి అయితే మీరు తీసుకోవచ్చు, కానీ నాకు ఏ సంతోషం ఇస్తుందో అదే నిర్ణయం మీరు తీసుకోవాలి, కానీ నన్ను ఇబ్బంది పెట్టేది నన్ను బాధ పెట్టే నిర్ణయం మీరు తీసుకోకూడదు మమ్మీ డాడీ, నేను హ్యాపీగా ఉంటాం మీకు ఇష్టం లేదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు హ్యాపీగా ఉండడం మాకు ఇష్టం కాబట్టి నీ జీవితం బాగుండాలి, ముందు ముందు నువ్వు హ్యాపీగా ఉండాలి కాబట్టి నీకు ఒక మంచి సంబంధం చూసి తీసుకొచ్చి పెట్టాము, నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి కానీ, డాడీ మీరైనా సరే నన్ను అర్థం చేసుకోండి, నాకు ఇష్టం లేదు ఆ పెళ్ళి, అసలు వాడు ఎలా ఉన్నాడో చూశారు కదా, ఎంత మూర్ఖంగా ఉన్నాడో, అలాంటి వాడితో నేను ఎలా హ్యాపీగా ఉంటాను డాడీ, నేను ప్రేమించాను ఒకరిని, నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శృతి. ఇక వాళ్ళ అమ్మ అయితే ఏంటండి అది ఇంత మాట్లాడుతున్నా సరే మీరు ఏం మాట్లాడరేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి అంటూ ఉంటాడు సురేంద్ర. టెన్షన్ పడకపోతే ఇంకేంటండి, అది ఎప్పుడో పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటట్టు ఉంది ఆ అబ్బాయిని అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సురేంద్ర అయితే నువ్వు అంత టెన్షన్ పడకు, నేను దాన్ని ఎలా మౌల్డ్ చేయాలో నాకు బాగా తెలుసు కదా, చిన్నప్పటి నుంచి దాన్ని చూస్తున్నాం కదా అని చెప్పేసి సురేంద్ర అయితే వాళ్ళ ఆవిడకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే బాలు అయితే ఇంటికి వస్తూ ఉండగా మీనైతే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ అమ్మాయి మా ఆయన కన్నా స్పీడ్గా ఉంది, ఇప్పుడు వదిలేస్తే రవిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చేటట్టుంది, ఇలా అయిందని తెలిస్తే నన్ను అసలు వదిలిపెట్టరు, నేను అసలే మా అత్తమ్మకి తన నా ఫ్రెండ్ అని చెప్పాని అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది మీనా. అప్పుడే అక్కడికి బాలు అయితే వస్తాడు. ఏంటి పూలగంప ఇంత టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది అని చెప్పి సౌండ్ చేస్తుండగా ఇంకా మీనా మాత్రం ఏం అలాగా వినిపించుకోకుండా ఆలోచిస్తూ ఉండడంతో, ఏమైంది పూలగంపకి ఈరోజు ఇంత పరధ్యానంగా ఆలోచిస్తుంది, కంపతీసి మా ప్రభావతమ్మ ఏమైనా అందా ఏంటి అని చెప్పేసి మనసులో అనుకుంటూ, హలో పూలగంప ఏంటి అంత టెన్షన్ పడిపోయి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి కానీ, ఏంటి ఆ విషయం చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఏం లేదండి, మన రవి ఉన్నాడు కదా, మన రవి ఒక అమ్మాయిని ప్రేమించాడు అని చెప్పేసి కానీ, అవునా మంచిదే కదా ప్రేమిస్తే పెళ్లి చేసేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక మీనైతే ఆ అమ్మాయి ఎవరో కాదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరు ఆ అమ్మాయి, మనకు తెలిసిన అమ్మాయా అని చెప్పేసి అంటూ ఉండగా, అవునండి మనకు తెలిసిన అమ్మాయి అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉండగా, ఎవరు అమ్మాయి పేరు చెప్పు, నువ్వు ఇలా సస్పెన్షన్లో పెట్టక నాకు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి ఎవరో కాదండి, మామయ్య గారితో గొడవ పెట్టుకున్నారు కదా సురేంద్ర అని, వాళ్ళ అమ్మాయి అండి అని చెప్పేసి కానీ నాకు డౌట్ వస్తూనే ఉంది, ముందే చెప్పాను వాడికి ఆ అమ్మాయికి దూరంగా ఉండరా అని, అయినా సరే ఆ అమ్మాయిని ప్రేమించాడా, ఇంకెవరు లోకంలో దొరకనట్టు ఉండు వాడు పని చెప్తాను అని చెప్పేసి బాలు కోపంగా అంటూ ఉంటాడు. ఏమండి గట్టిగా అరకండి, ఈ విషయం అత్తయ్యకి తెలిసిందని వదిలిపెట్టరు అని చెప్పేసి కానీ మా అమ్మకి ఈ విషయం తెలిస్తే సంతోషిస్తుంది, ఎంతైనా బాగా డబ్బున్న అమ్మాయి కదా, చేసుకుంటాను పెళ్లి చేస్తానని చెప్పేసి అంటుంది. కానీ నేను ఒప్పుకోను. మా నాన్నని ఎన్నిసార్లు వాడు అవమానించాడు, అందుకే వాడికి నాకు గొడవ పడింది, నన్ను ఎన్నిసార్లు జైలుకి పంపించాడు, వాడిని ఊరికే వదిలిపెట్టను. అలాంటి అమ్మాయిని ఇంటికి తీసుకొస్తాంటే నేను ఊరుకుంటానా? అసలు ఈ రవిగడికి బుద్ధి లేదు. వాళ్ళ తండ్రిని అవమానించిన అతని కూతుర్ని, వాళ్ళ నాన్నని జైల్లో పెట్టిన వాడి కూతుర్ని ప్రేమిస్తాడా? వాడి పని చెప్తాను అని చెప్పేసి కోపంగా రగిలిపోతూ ఉంటాడు బాలు. ఇక మీనైతే ఇప్పుడు ఏం చేద్దామండి అని చెప్పేసి అంటూ ఉండగా ఏం చేసేదేం లేదు, వెళ్ళి ముందు రవితో మాడాలి పదా అని చెప్పేసి రవి దగ్గరికి వెళ్తారు మీనా అలాగే బాలు. ఇక రవి వర్క్ చేస్తున్న రే ఏ రవి ఇట్రారా అని చెప్పేసి పిలుస్తాడు. ఏమైందన్నయ్య ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. రే నీకు నేను ఎన్నిసార్లు చెప్పానురా వాడి కూతుర్ని ప్రేమించొద్దని, పోయి పోయి నువ్వు వాడి కూతుర్ని ప్రేమిస్తావా, వాడి కూతురికి నువ్వు దూరంగా ఉండు, నేను సచ్చినా ఒప్పుకోను మీ ఇద్దరు పెళ్ళికి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక రవి అయితే ఏం మాట్లాడకుండా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా మీనైతే అవును అవును రవి, శృతి ఇంటికి వచ్చింది, ఇంటికి వచ్చి నాకు మొత్తం చెప్పింది, అత్తయ్య మామయ్యతో మాట్లాడతానంది, ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదు కానీ అని చెప్పి నేనే పంపించేశాను, ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది రవి, నువ్వు ఈ అమ్మాయిని ప్రేమించక వదిలేసి అమ్మాయిని మర్చిపో అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. ఇక రవి అయితే నేను అమ్మాయిని ప్రేమించినందున నేను అమ్మాయిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అన్నయ్య, నేను నీకు కూడా చెప్తున్నాను, మీకు మీకు గొడవలు అయి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి, నేనంటే చాలా ఇష్టం, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను, ఆ అమ్మాయిని చేసుకుంటే నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక బాలు అయితే నీకు అసలు కొంచెమైనా బుద్ధి ఉందిరా, నిన్ను చంపమని నిన్ను కొట్టమని రౌడీని పంపించాడు వాళ్ళ బాబు, అలాంటి అమ్మాయిని నువ్వు ప్రేమిస్తావేంట్రా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక రవి అయితే అవునన్నయ్య, నేను ఆ అమ్మాయిని ప్రేమించాను కాబట్టి అతను అలా చేశాడు, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను ఆ అమ్మాయిని, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసరికి బాలుకి కోపం వచ్చి రవి కారుని గట్టిగా పట్టుకుంటాడు. ఇక మీన అయితే ఆపుతూ ఇక ఏమండి ఇది హోటల్ అండి, మన ఇల్లు కాదు అని చెప్పేసరికి రే నువ్వు ఇంటికి వస్తావు కదా అప్పుడు నీ పని చెప్తాను, నువ్వు ఇంటికి రారా ఫస్ట్ అని చెప్పేసి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మీనా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. దేవుడా ఇప్పుడు ఏం చేయాలండి అని చెప్పేసి ఆలోచిస్తుండగా ఏం చేసేది ఏం లేదు, వాడు ఇంటికి వచ్చాక ఇంట్లో అందరికీ చెప్పి డిసిషన్ తీసుకుందాం మాట్లాడదాం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రవి అయితే నేను ఇంటికి వెళ్ళను, డైరెక్ట్గా వెళ్ళి శృతిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for.